శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. శ్రీ హయగ్రీవాయ నమః. భాగవతోత్తములారా, మనం శ్రీమన్నారాయణి యొక్క కృపా కటాక్షంతో ఈ భూమి మీదకి వచ్చాం. అందులోనూ విలక్షణమైనటువంటి జ్ఞానం కలిగిన వైష్ణవ సంపర్కం ఏర్పడింది. తద్వారా స్వామి యొక్క అనుగ్రహంతో దివ్యదేశాలని సేవించే భాగ్యం కలిగింది. దివ్యదేశాలను కీర్తిస్తూ ఉన్న నమ్మాళ్వార్ల యొక్క దివ్య ప్రబంధాల్ని ఆస్వాదించే భాగ్యం కలిగింది. ఆ క్రమంలో మరి ఈ కోయిల్ తిరువాయిమొళిలో మనం నాలుగవ తిరువాయిమొళిగా ఇక్కడికి తిరుమలకు చేరుకొని తిరుమలలో ఉన్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వైభవాన్ని మనం అనుభవిస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి స్వామి శేషి అంటారు. ఆ శేషికి అన్ని విధాలుగా మనం కైంకర్యాలు చేయాలి. ఎప్పుడు ఈ దేహంతో మనం ఇష్టపడేటువంటి సకల విధ కైంకర్యాలు అక్కడ చేయవలసిన స్థానం ఈ తిరుమల అని చెప్తున్నారన్నమాట. ఎందుకనంటే పెరుమాళ్ళు అర్చాస్వరూపంతో ప్రకాశింప చేయడంలో కళ్యాణ అద్భుత దివ్య విగ్రహ విశిష్టంగా కన్నుల పండుగగా ఉంటారు ఇక్కడ. పైగా మనం ఆశ్రయించడానికి తగిన గుణములు కలిగిన వాడు, అనేక సౌకర్యాలు కూడా ఉన్నాయి. ఆ స్వామి సర్వాధికుడు, పరమపురుషుడు, శ్రీనివాసుని యొక్క పరమభోగ్యత్వం. ఎందుకనంటే ఆశ్రయణ సౌకర్యంగా ఉంటారు. ఆయన వేంచేసి ఉండే తిరుమలయే పరమ ప్రాప్యము. దానిని అనుభవిస్తూ ఉండగానే మన యొక్క కష్టాలన్నీ పోతాయండి. అవంతట అవే మబ్బులు తొలగినట్లుగా తొలగిపోతాయి. కాబట్టి ఆ దివ్యదేశంతో సంబంధంగా ఉన్నటువంటి వాడు ఎవరంటే శ్రీమన్నారాయణుడు. తిరువేంగడ ముడయాన్ అంటారు. ఆయన తిరుమలై అని పరమప్రాప్యంగా ఉంటుంది అని వేనోళ్ల కొనియాడినటువంటి దివ్యదేశం. ఈ విధమైనటువంటి దివ్యదేశం ఈ భూలోకంలో మరొక్కటి లేదు. అందుకనే స్వామివారి స్థానాన్ని కలియుగ వైకుంఠం అంటారు. ఇక్కడకు వెళ్ళి మనం వెంకటాచలపతికి మనం కైంకర్యాలు చేయాలి.
అని స్వసంబంధి జనులందరితో కూడి నమ్మాళ్వార్లు ఉత్కంఠితులవుతున్నారన్నమాట. భాగవతోత్తములారా, తిరుమల గురించి ఏమని చెప్పమంటారు? కలౌ వెంకట నాయక వడవానై అంటూ తిరుమంగయ్యాళ్వార్లు వీరిని కీర్తనించారు. అవునా? మన్నోర్ విన్నోర్ వైపు అని సాంప్రదాయకమైనటువంటి తిరునామం ఉంది. ఈ క్షేత్రానికి పుష్పమంటపం అంటారు. అనంతాళ్వాన్ అనే మహాత్ములు ఇక్కడ స్వామి కైంకర్యం కోసం పుష్ప రామానుజ వనంని వారు సృష్టించారు. ఆహా, కురుబరుత నంబి స్వామికి ఆంతరంగికులు కదా. పెరియ తిరుమలై నంబి గారు ఈ కొండ మీద ఉండి స్వామి కైంకర్యం చేసేవారు. చూడండి, 8 స్వయం వ్యక్త క్షేత్రాలలో తిరుమల ప్రసిద్ధమైంది. వైష్ణవులంతా కూడా అభిమానించి సేవించే 4 క్షేత్రాల్లో తిరుమల రెండవది. మాయావీ పరమానందం త్యక్వా వైకుంఠముత్తమం స్వామి పుష్కరిణీ తీరే రమయా సహ మోదతే. ఆ శ్రీమన్నారాయణుడు పరమానంద స్వరూపంతో వైకుంఠాన్ని కూడా వదిలిపెట్టి ఈ స్వామి పుష్కరిణీ తీరంలో ఉన్నారు అని మంగళాశాసనం చేశారు మన ఆచార్యుల వారు. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం అంటూ మన నిత్యం కూడా మంగళాశాసనం చెప్తున్నాం అన్నమాట. ఒక్కొక్క యుగంలో, కృతయుగంలో నారసింహస్వామి, త్రేతాయుగంలో రఘునందనుడు, ద్వాపరంలో శ్రీకృష్ణ భగవానుడైతే, మరి కలిలో అధినాయకుడు మనకెవరంటే వెంకటనాయకుడే. స్వామి ఉన్నటువంటి ఈ వెంకటాద్రి ఎలాంటిదంటే వైకుంఠం నుండి గరుడాళ్వార్లు భూమికి తీసుకుని వచ్చారు కాబట్టి వైకుంఠాద్రి అంటారు. ఆదిశేషావతారంగా శేషాకారంగా ఉండడం చేత ఈ కొండలను శేషాద్రి అంటారు. గరుడాళ్వార్లు తెచ్చారు కాబట్టి గరుడాద్రి అని కూడా అంటారు. మరి ఈ వెంకటాచలానికి ఎన్నో పేర్లు, ఎన్నో ఎన్నో పుణ్య తీర్థాలున్నాయి. అందుకనే వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి అని అంటారు. భోగమండపంగా ప్రసిద్ధమైన క్షేత్రం తిరుమలై పుష్పమండపంగా ఉంది. మిగిలిన ఈ శ్రీరంగం భోగమండపం, కాంచీపురం త్యాగమండపం. చూశారా ఎంత గొప్పగా చెప్పారో ఇది. అలాగనే పుష్పమండపం, ఇక్కడ చరమశ్లోకం కురువర్త నంబి అని మనకి ఆళ్వందారులు చెప్పారు. నమ్మాళ్వార్లు ఈ క్షేత్రాన్ని మన్నోర్ విన్నోర్ వైపు భూలోకవాసులకు పరమపదవాసులకు కూడా సమానమని అన్నారు.
మన్నోర్ విన్నోర్కు అంటూ తిరుమంగయ్యాళ్వార్లు వడవానై అని తిరునెడుందాండగంలో ఉత్తర దిశకులో ఉన్న మహాగజం అని చెప్పారు. స్తోత్రాలు చేశారు. ఈ క్షేత్రానికి వడక్కు తిరుమలై అని సంప్రదాయక తిరునామం, తెర్కు తిరుమలై అని తిరుమాలి రంజోలైన అంటారు కదా. ఇక ఆళ్వార్లు తమిళ భాషలో తిరుమల వెంకటేశ్వర స్వామిని కీర్తించి ఆయన మహిమను లోకానికి చెప్పారు. వీరందరిలో భగవంతుడు వేంచేసి ఉన్న దివ్య దేశాలన్నిటికీ తిరుపతి అని పేరు. ఆ పదిని పతిగా అంటారు, అందువల్లనే తిరుపతి అంటారు. ఈ 108 తిరుపతులలో ఆళ్వార్లు కీర్తించారు. అన్ని కాలక్రమంలో తిరుపతి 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 అని అంటున్నారంటే చూడండి తిరుపతి యొక్క గొప్పతనం. అన్నీ తిరుపతులే. తిరుమాల్ అంటే నారాయణుడు, ఆయన ఇష్టమై అవతరించినటువంటి ఇది తమిళ దేశానికి ఉత్తర సరిహద్దుగా ఉంది ఈ క్షేత్రమని ప్రాచీన తమిళ గ్రంథం తొల్కాప్పియం కూడా చెప్పింది. ప్రపన్నజన కూటస్థులైన నమ్మాళ్వార్లు శ్రీనివాసుని పాదాల్లో అలర్మేల్ మంగై యురమార్భా పొహలన్నెల్లావడియేన్ ఉన్నడికి అమందు పూందేనే అంటూ మహాలక్ష్మి పురుషకారంగా చేసుకొని శరణాగతి చేశారు. అందుకనే తిరువాయిమొళి మహాప్రబంధంలో ముఖ్యంగా ఈ కోయిల్ తిరువాయిమొళిలో 2 పర్యాయాలు వెంకటేశ్వర స్వామికి శరణాగతి చేయడం ఉంటుందండి. భాగవతోత్తములారా, అటువంటి ఈ దివ్యమైనటువంటి ఈ తిరుమల ఆళ్వార్ల యొక్క అనుభవం ఒక్క మనకి ఆళ్వార్లు అందరూ కూడా ఈడుపడి ఈ క్షేత్రాన్ని ఎంతో ఎంతో కూడా కీర్తించారు కదా. ఒక్క తొండరడి పొడి ఆళ్వార్లు తప్ప మిగిలిన ఆళ్వార్లందరూ కీర్తించిన స్థలం. ఇక ఆచార్యులలో భగవద్రామానుజుల వారికి ఆచార్యులైన పెరియ తిరుమల నంబి గారు తమ ఆచార్యులైనటువంటి ఆళ్వందార్ల యొక్క ఆదేశానుసారం ఇక్కడే ఉండి తీర్థ కైంకర్యం చేసి, ఆహా పెరుమాళ్ల చేత తాతా కాస్త దాహంగా ఉంది, తీర్థం ఇవ్వవా అని ప్రార్థించబడ్డారు. వీరొసంగిన తీర్థం తాగి స్వామి వారికి ప్రత్యక్షమై పితామహస్యేపి పితామహాయ అంటూ సంప్రదాయవేత్తలు స్వామివారిని తాత అని పిలవడం చేత భగవంతుడు ఈ పితామహునికి కూడా తాతగారైన ఆ శ్రీమన్నారాయణుడు ఈ ఎంత భోగ్యంగా ఉంది ఈ క్షేత్రం అని అంటారు. తిరుమల అనంత ఆళ్వార్లు రామానుజుల వారి ఆజ్ఞ మేర ఇక్కడ ఎన్నో కైంకర్యాలు చేశారు.
భాగవతోత్తములారా, స్వయంగా రామానుజుల వారు స్వామి వక్షస్థలంలో ద్విభుజ వ్యూహలక్ష్మిని శుక్రవారం ద్వాదశి ఉత్తర ఫల్గుని నక్షత్రంతో కూడిన రత్నమాలికా యోగంలో సమర్పించారు. కాబట్టి ప్రతి శుక్రవారం స్వామికి ఇక్కడ తిరుమంజనం చేస్తారు. ఈ సమయంలో అమ్మవారి ప్రీతి కోసం నాచియార్ తిరుమొళి ప్రబంధాన్ని సేవిస్తూ ఉంటారు. పూర్వం ఈ స్వామి బ్రహ్మోత్సవాలు తిరుచానూరులో జరిగేవండి. కానీ రామానుజుల వారు ఈ ఉత్సవాల్ని కొండ మీదనే జరిగేటట్లుగా చేశారు. అక్కడ చుట్టూ వీధులను తయారు చేశారు, భక్తులకు నివాస యోగ్యంగా చేశారు. అప్పటి నుంచి తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. భాగవతోత్తములారా, ఎన్నో ఎన్నో విశేషాలు ఈ తిరుమలలో, ఎన్నో మర్యాదలు. ఇక్కడ సుప్రభాతంకున్న వైలక్షణ్యం ఏ సుప్రభాతానికి లేదు. కాబట్టి ఇక్కడ ఉన్న స్వామివారిని మనం శ్రీనివాస, వెంకటేశ్వర, గోవింద అంటూ మనం కీర్తిస్తూ ఉంటాం. ఇక తిరుమలలో అధ్యయనోత్సవాలు ఇయర్పాతో ప్రారంభమై 23 దినములు నాలాయిర సేవతో పూర్తవుతాయి. ఆ పైన మరొక్క రోజు వరాహ పెరుమాళ్ సన్నిధిలో అధ్యయనోత్సవం కూడా జరుగుతుంది. అధ్యయనోత్సవ శాత్తుమరై రోజున తిరుమామణి మండపంలో తిరువాయిమొళి శాత్తుమర పూర్తవుతుంది. తీర్థప్రసాద గోష్ఠి అవడంతోనే రామానుజుల వారి సన్నిధికి ప్రదక్షిణంగా <clears throat> తిరువేంకటమలయాన్ని వెళ్తారండి. ఇలా ఎన్నని చెప్పమంటారు.